విభూతి తీసుకొని విభూతి పెట్టండి నాన్న లింగానికి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. తర్వాత వాడు
ఆగు నాన్న, వీళ్ళు వెళ్ళాక నువ్వు వెళ్దు. కాసేపు దేవుని చూడు, వచ్చింది ఎందుకు లైన్ పెట్టుకో.
విభూతి పెట్టండి స్వామివారికి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
మంచిదే కదా. మీరు అవకాశం కావాలనుకుంటారు నాన్న.
తడి తడి తీసుకోవాలి, తడి.
జరగండి.
ఎవరు చేయ వాళ్ళు బొట్టు పెట్టుకోండి.
పదండి సార్, వీడియో చాలు, ఇంకా వెళ్ళండి సార్.
ఓం అపమృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ మహాసిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. సద్యో వందే నమస్కృతం.
పంతులు గారు కొబ్బరికాయను బయట కొట్టమనండి, మళ్ళీ ఇక్కడ అందరూ
దేవునికి చేయండి అభిషేకం. అయ్యగారు భక్తులు అయ్యగారికి అభిషేకం ఎందుకే? దేవునికి చేసేది.
అయ్యగారు సాయంత్రం దాకా కూర్చోాలి.
నీళ్ళు పోసి లింగాన్ని కళ్ళకద్దుకోండి, విభూతి తీసుకోండి.
పంతులు గారు బొట్టు పెట్టి పంపించండి తొందరగా.
బొట్టు లేదమ్మా, బొట్టు లేదు, ఓన్లీ దండం పెట్టుకొని వెళ్ళడమే.
ఆ బయట పెట్టడమే.
మాత్రం 100 ఇచ్చిన 100 బాగా ఇచ్చిన. కానీ మన వాళ్ళకి అది అర్థమైంది. నువ్వు వీళ్ళే వాళ్ళకి చెప్పిన అడిగి చెప్తారు.
ఏ గొర్రె అనకం.
గొర్రె ఉరుకుతుంది, గొర్రె ఆడు కలుద్దామని పోతాడు, ఫోటో కోసం కాదు. మీరు గిటు పోయి
ఏముంది
ఏముంది ఇటు వస్తే తీయన్నా.
ఆయన రాడు కదా.
పోనీ పోయి వచ్చినాక తీసుకుందాం నిమ్మలంగా. తొందరగా ఎందుకు మనకైతే ఆ తర్వాత పెట్టా కూడా రాదు, అందంగా ఉండదు.
లోకల్ లేలే.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 24 నాడు స్టార్ట్ అయినాయి.
అందరికి వస్తుంది.
ఈరోజు శివరాత్రి 26 శివరాత్రి శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు ఎలవేళ ఉండాలని, భక్తులందరికీ ఆ స్వామి దీవెనలు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ కళ్యాణం రాత్రి 7 గంటలకు కళ్యాణం స్టార్ట్ అవుతుంది. మా ఈ కళ్యాణానికి కూడా ముఖ్య అతిథులుగా ఈ పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వస్తారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మా పార్టీ పెద్దలు, మా ఈ ప్రాంత అభివృద్ధి దాత కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కూడా మాకు ముఖ్య అతిథిగా ఆయన వస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తున్న ప్రభుత్వ చీఫ్ విప్ బీర్ల ఐలయ్య గారు వస్తున్నారు. వారికి కూడా మేము స్వాగతం పలుకుతున్నాము. ఇక్కడ ఎలాంటి భక్తులకు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు నీటి వసతి కానీ అన్ని వసతులు మా సిద్ధేశ్వర స్వామి దయ వల్ల మాకు ఫుల్ ఇక్కడ ఉన్న బోర్లు కానీ ఇవి కానీ ఫుల్ వస్తాయి. ఆ సిద్ధేశ్వర ఆశీస్సులు అక్కడ ఉన్న అన్ని సౌకర్యాలు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము దగ్గరుండి మా పాలకవర్గం కానీ మా చైర్మన్ కానీ మా అధికారులు కూడా అందరూ ఇక్కడికి వచ్చినటువంటి పోలీస్ సిబ్బంది గారు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ వారు కానీ ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. మేము అన్ని విధాలా ముందుండి చూసుకుంటున్నాము. ఎలాంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా దేవుని నుంచి ఇక్కడ ఉండి అన్ని సౌకర్యాలు దగ్గర ఉండి చూసుకుంటున్నాము. రేపు పొద్దున అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది 5:30కు. రాత్రి పూజలు ఉంటాయి. పొద్దున 5:30కు కూడా అగ్నిగుండ ప్రవేశంతో ఇక్కడ బ్రహ్మోత్సవాలు ముగిస్తాయి. ఆ అగ్నిగుండ ప్రవేశాలు కూడా ప్రశాంతంగా జరగాలని ఆ సిద్ధేశ్వర స్వామిని ప్రశాంతంగా కోరుకుంటున్నాము. ఆ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు ఈ జిల్లా ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఈ మా మండల ప్రజలకు కానీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుడిలో ఎలాంటి వసతులు ఉన్నాయి? ఇంకా ఎట్లాంటి వసతులు కల్పించబోతుంది దేవస్థానానికి?
గుడి దగ్గర బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు వసతి గృహాలు అనేది తక్కువ ఉన్నాయి. ఇక్కడ వచ్చినటువంటి మాకు ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ మా పెద్దలు మా ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాము. ఆయన ద్వారా మా కొండా సురేఖ గారికి ఎండోమెంట్ మినిస్టర్ గారికి కూడా మేము దృష్టికి తీసుకెళ్ళినాము. అతి త్వరలో మేము మినిస్టర్ గారిని కలవబోతున్నాం. మాకు ఇక్కడ ఫండింగ్ ఇస్తానని మాకు అంటే హామీ ఇచ్చారు. వచ్చే శివరాత్రి వరకు ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా వసతి గృహాలు కూడా ఏర్పాటు చేస్తామని మేము భక్తులకు మేము మాట ఇస్తున్నాం. మీ అందరూ మీ ఆశీస్సులు మీ సపోర్ట్ ఉండాలని మేము కోరుకుంటున్నాం.